ఏంటంటే సెంటిమెంట్ల ద్వారా మానవ స్వభావాన్ని చెడగొట్టుకోవడం. ఏదైనా మన ఇంట్లో ఒక చిన్న కీడు జరిగిందనుకోండి, ఒక సెంటిమెంట్ మనకు వస్తుంది. ఇది ఫలాని దాని వలన జరిగింది, దీని వలన మనం ఇంకేం చేయకూడదు. మన ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు వెంట వెంట చచ్చిపోయారు అనుకోండి, ఏమంటారు? ఆ ఇండ్లు మూడు నెలలు మూతేయండి అంటారు. మూడు నెలలు మూతేస్తే పోద్దా కీడు? ఆ? మనం కట్టుకున్న ఇల్లు, మనం నివాసం చేసే ఇల్లు మూడు నెలలు మూతేసేస్తే ఆ ఇంట్లో ఒకవేళ కీడుంటే పోద్దా? సెంటిమెంట్. మనుషులు చెప్తుంటారు, ఇలా చేయండి, ఇలా ఉండండి అని చెప్పినప్పుడు దాన్ని మానవులమైన మనం పాటిస్తుంటాం, స్వభావాన్ని చెడగొట్టుకుంటాం.